హాయ్ అండి, welcome to Annapurni talks. ఏంటబ్బా ఇలా ఉంది అనుకుంటున్నారా? ఏం లేదండి, పెప్పర్ క్యారమిల్ karra pendulum చేశాను. అద్రిపోయే టేస్ట్ అనమాట. ఈ karra pendulum అనేది మనకి సండే మార్కెట్లో కానీ లేదా మనకి సూపర్ మార్కెట్లో కానీ దొరుకుతుంది. తప్పకుండా తెచ్చుకొని ఒకసారి ట్రై చేయండి. ఇది మాత్రం ఫ్రెష్గా ఉండదు, తెచ్చుకోండి. ఇలా తోలు కొంచెం పక్కన తీసి చూస్తే మనకి మెత్తగా ఉంటే కొంచెం ఫ్రెష్ అనమాట. డ్రైగా ఉందంటే తెచ్చుకోవద్దు, పాడైపోతుంది. ఇప్పుడు శుభ్రంగా కడుక్కొని కర్రపెండలాన్ని మనం ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇది పచ్చిది కూడా తింటే బాగుంటుంది ఫ్రెష్గా ఉన్నప్పుడు. ఇలాగా రౌండ్ రౌండ్గా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేయాలి, మట్టి అది ఏం లేకుండా. ఇలాగా రౌండ్ రౌండ్గా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలండి. ఎంతైనా తెచ్చుకొని చేసుకోవచ్చు, వారం రోజులైనా చక్కగా నిలువ ఉంటుందన్నమాట. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో ఇవన్నీ ఇలా అరేంజ్ చేసుకోవాలి. ఇలా ఎందుకు పెట్టానంటే ఏమన్నా కొంచెం ఏమన్నా మట్టి లాంటిది ఏమన్నా వచ్చినా బాయిల్ చేసేటప్పుడు దానికి అంటుకోకుండా ఉండడానికని పెట్టాను. కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని మూత పెట్టేసి రెండే రెండు విజిల్స్ పెట్టండి. ఇది ముదురుది కాబట్టి నేను రెండు విజిల్స్ పెట్టాను. సన్నగా ఉన్నదైతే ఒక్క విజిల్ చాలు. ఇలా విజిల్ పెట్టుకున్న తర్వాత ఒకసారి చూద్దామండి. ఇదైతే మంచిగా కుక్ అయిపోయి ఉంటుంది. ఒకసారి తీసి చూద్దాం ఎలా ఉందో. కరెక్ట్గా కుక్ అయిందండి, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. చిటికెడు మనం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీనిపైన ఉన్న తోలంతా కూడా ఇలాగా తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఒక్క సైడ్ పట్టుకుంటే చాలు, మనకి మొత్తం కూడా ఈజీగా ఇలా రిమూవ్ అయిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా మంచిగా ఒలుసుకొని పెట్టుకోవాలి. అలానే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా మంచి మంచి వీడియోస్ చేశానండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా మంచి మంచి కంటెంట్ ఉంది. అలానే ఇవన్నీ ఒలుసుకున్నాం కదండి. ఇప్పుడు ఒకటి మనం చూద్దాం ఎలా కుక్ అయింది ఏంటనేది. చూసారా, పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇలా కుక్ అయితేనే బాగుంటుంది, మరీ మెత్తగా అయిపోతే టేస్ట్ బాగోదండి. నేనైతే తిని చూస్తున్నాను. చూసారు కదా, ఇలా మంచిగా పిండి పిండిలాగా చక్కగా కుక్ అయింది, లేయర్స్ లేయర్స్లా. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకోవాలండి. ప్యాన్ తీసుకొని నేను షుగర్ వేసుకున్నాను, వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకున్నాను చిన్న కప్పుతోటి. కొంచెం ఒక నాలుగైదు స్పూన్లు వాటర్ వేసుకొని స్టవ్ పైన సిమ్లో పెట్టేసుకొని మరగపెట్టుకుంటూ ఉండాలి. ఈలోపు అయితే మనం ఈ ముక్కలన్నీ కూడా కట్ చేసుకుందాము. ముక్కలన్నీ ఒకే సైజులో కట్ చేసుకుంటే మనకి ఈ క్యారమిల్ అనేది కరెక్ట్గా మనకి పడుతుందన్నమాట. లేకపోతే ఒక్క ముక్క పెద్దగా చిన్నగా ఉంటే సరిగ్గా లోపలికి వెళ్ళి పాకం అనేది లోపలికి వెళ్ళదనమాట. అందుకని ఇలా అన్నీ కూడా ఒకే సైజులో మంచిగా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే పాకం ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. చాలా బాగా కుక్ అయింది, చాలా పిండి పిండిలాగా చాలా స్మూత్గా.
మన బెల్లం క్యారమిల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అర టీ స్పూను మిరియాల పొడి వేసుకున్నాను. మిరియాల పొడి మాత్రం ఖచ్చితంగా వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మిరియాల పొడి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒకే ఒక్క స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక్క స్పూన్ సరిపోతుందండి. ఈ రెండు కూడా వేసుకున్న తర్వాత ఒక్కసారి జస్ట్ ఇలా కలుపుకొని మనం ఏదైతే ముక్కలు కట్ చేసి పెట్టుకున్నామో ఆ ముక్కలు అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇది పాకం రావాలి అలా ఇలా ఏం లేదు, జస్ట్ బెల్లం కరిగిన తర్వాత నేను వడకట్టేసి మళ్ళీ స్టవ్ పైన పెట్టేసుకొని ఈ మిరియాల పొడి అలానే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా మొత్తం ముక్కలు కలుపుకొని మూత పెట్టుకోవాలన్నమాట. ఈ పాకం అంతా పట్టే విధంగా ముక్కలు కలిపేసుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు అయిన తర్వాత ఇలా చూస్తే చూసారు కదా, మంచిగా తిక్కగా అవుతుంది. ఇంకా కొంచెం తిక్ అవ్వాలి. ఈ పాకం అనేది అంతా కూడా ఈ ముక్కలకి పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఎక్కడ కూడా సపరేట్గా పాకం లేకుండా అలా ముక్కలకంతా కూడా పాకం పట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.